Hi hello welcome back to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో కరేపాకు రైస్ చేసుకుందామండి. ఎంతో రుచిగా ఉండే కరేపాకు రైస్ చేసుకుందాము, చూపిస్తున్నాను వీడియో. ముందుగా మనము రైసు వండి పెట్టుకోవాలండి. మనకు రైస్కి తగ్గట్టు కరేపాకును క్లీన్ చేసుకొని కడుక్కొని శుభ్రంగా మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. చేసి పక్కన పెట్టుకోవాలి పేస్ట్ చేసి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనకి రైస్కి తగ్గట్టుగా ఎంత కావాలో అంత వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మంచిదే కదండి ఆరోగ్యానికి. కరివేపాకు చాలా మంచిది కదండి, హెయిర్కి అన్నిటికీ, జీర్ణశక్తికి అన్నిటికీ చాలా మంచిదండి కరివేపాకు. వేసుకొని శుభ్రం చేసి పేస్ట్ చేసి పెట్టుకోండి. పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకోండి. తర్వాత పల్లీలు వేసుకొని వేపుకోండి. వేగిన తర్వాత పల్లీలు, తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర కూడా వేసాను నేనైతే, ఇష్టమండి. వేసుకొని వేపేసుకో వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోండి. తర్వాత లేదంటే ముందేస్తే మాడిపోతాయి కదండి. జీడిపప్పు కూడా వేసుకొని వేపుకోండి. వేపుకున్న తర్వాత ఇంకా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న కరివేపాకు పేస్టుని వేసుకొని వేపుకోవాలండి. వేసుకు వేపుకుంటూ మధ్యలో ఉప్పు, పసుపు వేయండి. కొంచెం పసుపు వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. రైస్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇంగువ కూడా వేసుకోండి. వేసుకొని వేపండి. బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేపిన తర్వాత, వేగిన తర్వాత పేస్ట్ వేసుకోండి. కరివేపాకు పేస్ట్ వేసుకొని వేపుతూ ఇంగువ వేసుకొని ఉప్పు, పసుపు, ఇంగువ వేసి వేపేసి నూనె ఆయిల్ పైకి వస్తుందండి. వేగితే మనకి కరివేపాకు పేస్ట్ వేగితే వచ్చి ఆయిల్ పైకి వచ్చి వేగింది అనుకున్నప్పుడు మనం రైస్ వేసుకోవాలండి. రైస్ వేసేసుకొని కావలసినంత రైస్ వేసుకొని బాగా కలపాలండి. నేను కొంచెం క్యారెట్ కూడా వేసుకున్నానండి రైస్ వేసే ముందర. ఎక్కువ వేగబడలేదండి క్యారెట్, కొంచెం ఒక్క నిమిషం వేపండి. క్యారెట్ తురుము వేసి, నేను క్యారెట్ తురుము కూడా వేసాను, కమ్మదనంగా బాగుంటుందని చెప్పి.
రైసు క్యారెట్ తురిమేసి ఒక్క నిమిషం వేపేసిన తర్వాత రైస్ వేసుకున్నానండి. రైస్ వేసేసి రైస్ బాగా కలిసేటట్టు వేపుకొని నిమ్మరసం పిండుకోండి. ఒక రెండు దెబ్బలు మనకు కావలసిన రుచికి తగ్గట్టుగా, మీకు రైస్కి తగ్గట్టుగా ఒక ఒక రెండు చెక్కలు నిమ్మరసం పిండేసుకుంటే కరివేపాకు రైస్ చాలా రుచిగా ఉంటుందండి. తొందరగా అయిపోతుందండి. ఇంట్లో కరివేపాకు ఉంటే ఇలా రైస్ చేసుకోవచ్చండి అప్పుడప్పుడు. చాలా మంచిది హెల్త్కి, హెయిర్కి, హెల్త్కి ఎంత మంచిది కదండి కరివేపాకు రైస్. ఇలా బాక్సుల్లోకి, టిఫిన్ బాక్సుల్లోకి, పిల్లలకి క్యారేజ్లోకి చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి ఎలాగైనా చేసుకోవచ్చండి. వేడి రైస్తో కానీ చల్ల రైస్తో కానీ మన కరివేపాకు ఉంది అంటే ఇలా చేసేసుకోవచ్చండి. కరివేపాకు రైసు చాలా రుచిగా హెల్త్కి మంచిది కదండి. ఇదండి ఈరోజు నేను ఇలా కరివేపాకు రైస్ చేసి మీకు వీడియో చేశానండి. అందరూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి ఇమీడియట్లీ. బెల్ సింబల్ని టచ్ చేయండి, ఆల్ టచ్ చేయండి. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి వెళ్తుంది వీడియో. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఎలా వచ్చింది, ఎలా ఉందో, రైస్ ఎలా రుచిగా ఉందో, మీకు ఎలా అనిపించిందో, మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి ప్లీజ్. లైక్లు చేయండి, కామెంట్స్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. నేను చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నానండి వన్ ఇయర్ నుంచి. ఎంకరేజ్ చేయండి. నా వీడియో అన్ని వీడియోస్ అన్నీ చూడండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్స్ చేయండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. Okay, thank you all. Bye bye.